నెక్స్ట్ డిఎస్సిలో మనం ఉండాలి, నియామక పత్రాలు అందుకునే ప్లేస్లో మనం ఉండాలి, బోర్డర్లో కాదు టాప్లో ఉండాలి. ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఖచ్చితంగా రోజులో ఏదో ఒక టైంలో బుక్ తీసి ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఇప్పటి వరకు మీరు ఏదైతే చదివారో అది మర్చిపోకుండా ఉంటే చాలు, అది మర్చిపోకుండా ఉంటే చాలు, ఖచ్చితంగా జాబ్లో ఉంటాము. మనం మళ్ళీ ప్రయత్నిద్దాము. సో మీకోసం ఫ్రీగా క్లాసెస్ అందివ్వడానికి నేనున్నాను. టెట్ నోటిఫికేషన్ వచ్చే వరకు క్లాసెస్ అయితే ఎవ్రీడే, నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సరే క్లాస్ అయితే ఆపకుండా కంటిన్యూ చేస్తున్నాను. అది సెప్టెంబర్ ఇరవై ఐదు డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులకి నియామక పత్రాలు అందజేత. ఈ వార్త ఈ రోజు అనేది ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కలలు నెరవేరిన రోజు, ఏడు సంవత్సరాల వాళ్ళ నిరీక్షణ ఫలించిన రోజు కాబట్టి వాళ్ళకి ఈరోజు చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఎవరైతే బోర్డర్లో ఉండి ఇంకొక రెండు బిట్లు రైట్ చేస్తే బాగుండు, ఈ నార్మలైజేషన్ లేకపోతే బాగుండు, లేదా కోర్టులో కేసు ఇంకేదో అయ్యి మనకి అవకాశం ఇస్తే బాగుండు, నాకు వెరిఫికేషన్ అయ్యింది కానీ జీరో పాయింట్ జీరో జీరో వన్లో మిస్ అయిపోయాను, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక చేదు అనుభవం, ఒక పీడ కలలాగా దమనంగా మనం ఈ రోజుని నెట్టివేసే పరిస్థితి ఈ రోజు మనకు వచ్చిందండి. సో ఇందులో ఎవరి మిస్టేక్ ఉంది అని మనం లెక్కలు వేసుకునే బదులు ఒక్కసారి మనకి మనముగా ఆలోచించుకొని చూడాలి. మనకి వచ్చిన బిట్లే మనం ఎగ్జామ్లో ఖచ్చితంగా రాంగ్ చేసి వచ్చి ఉంటాము. నా వరకు అయితే నేను నాకు వచ్చిన బిట్లే కరెక్ట్గా నేను ఏవైతే మిస్టేక్ చేశానో నాకు వచ్చినవి అవి కానీ నేను కరెక్ట్గా పెట్టుంటే నాకు నార్మలైజేషన్తో కూడా పని లేదు, నాకు నేను ఈరోజు జాబ్లో ఉండేదాన్ని. కానీ సో నేను చేసిన మిస్టేక్ అయితే అదనమాట. నాకు ఎయిటీ వన్ పాయింట్ ఫోర్ వచ్చాయి. నాకు వచ్చిన అసలు మీరు ఇవి తప్పు చేశారా అని అడుగుతారనమాట. ఆ ఎగ్జామ్ టెన్షన్ అలా ఉంటది. సో దాన్ని దాటుకొని మనం ఆన్సర్ చేయగలిగితేనే మనకు వస్తుంది అనమాట. ఈ ప్రిపరేషన్ మనం ఎంత బాగా చేసాము అనేది ఇంపార్టెంట్ కాదు, అక్కడ ఎలా అటెంప్ట్ చేసాము అనేది మన మీద చాలా ప్రభావం చూపించింది. దానికి తోడు టెట్ స్కోర్ అనేది బాగా ఇన్ఫ్లుయెన్స్ అయింది. అలాగే దాంతో పాటు నార్మలైజేషన్ అనేది మనల్ని వెనక్కి నెట్టేసిందండి. ఈ అన్ని కారణాల వల్ల ఈ రోజు మనం ఏడుస్తూ ఇంట్లో కూర్చొని ఈ రోజుని ఎలాగైనా మర్చిపోవాలి. న్యూస్ ఛానల్స్ కావచ్చు, మొబైల్స్ లో కావచ్చు, యూట్యూబ్ ఓపెన్ చేస్తే కావచ్చు, ఇదే వార్త మనకి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి బాధ పెడతా ఉంది. నేను అందుకే మార్నింగ్ నుంచి మొబైల్ కూడా యూజ్ చేయట్లేదు అనమాట. కానీ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, ఇప్పుడు చూస్తే బాధగా ఉంది, ఇలా మిస్ అయిపోయాము, ఈ రోజు అందరూ ఆ నియామక పత్రాలు అందుకుంటున్నారు, వాళ్ళు జాబ్ లో ఉంటారు, మనం మన పరిస్థితి ఇలా అయిపోయింది అని చెప్పి. సో ఆ బాధని మనం మోటివేషన్ గా మార్చుకొని మనం ముందుకెళ్ళగలిగితే నెక్స్ట్ ఇయర్ నియామక పత్రం మనం అందుకుంటాం. సో దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి ప్లానింగ్, నేను ఎగ్జామ్ లో చేసిన మిస్టేక్స్ ఏంటి, నేను రాసేటప్పుడు ఏ మిస్టేక్స్ చేస్తున్నాను అనేది మనకి మనం అబ్జర్వ్ చేసుకోవాలండి. వేరే వాళ్ళు వచ్చి చెప్తే అది మనకు తెలియదు అనమాట. నేను ఇప్పుడు ఎగ్జామ్ రాసి నాకు రెస్పాన్స్ షీట్ వచ్చిన నుంచి నా మైండ్ లో ఇంకా క్వశ్చన్సే తిరుగుతున్నాయి అనమాట. సో ఇటువంటి క్వశ్చన్స్ కూడా నేను రాంగ్ చేశాను అంటే నేను ఎగ్జామ్ టైంలో ఎలా ఆలోచిస్తున్నాను అనేది నాకు బాగా అర్థమైంది. సో ఆ నాలుగైదు బిట్లు కానీ నాకు వచ్చినవి నేను రైట్ చేసుకొని ఉంటే ఈ రోజు నేను జాబ్ లో ఉండేదాన్ని కదా, ఈ నార్మలైజేషన్ తో నాకు పనేముంది, ఈ టెట్ నార్మలైజేషన్ తో నాకు పనేముంది అని చెప్పి చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో నా సిచ్యువేషన్ ఎలా ఉంటే ఇంకా అంటే zero point zero zero one లో కూడా మిస్ అయిన వాళ్ళు, వెరిఫికేషన్కి వెళ్ళి మళ్ళీ ఏదో రకంగా మిస్ అయిన వాళ్ళు, వాళ్ళ బాధ అయితే ఇంకా చెప్పలేము అనమాట, అంత దారుణంగా ఉంది. సో దీంట్లోంచి మనం ఎలాగైనా బయటపడాలి అండి. ఇంకా అదే ఆలోచిస్తూ కూర్చుంటే మనల్ని వాదార్చే వాళ్ళు ఉండరు, దాన్ని చెయ్యందించి బయటికి తీసుకొచ్చే వాళ్ళు ఉండరు. సో మనకి మనమే ఇంకా దాన్ని దాటుకొని బయటికి రావాలన్నమాట. ఎలాగైనా సరే నెక్స్ట్ డిఎస్సిలో మనం ఉండాలి, నియామక పత్రాలు అందుకునే ప్లేస్ లో మనం ఉండాలి, బోర్డర్ లో కాదు టాప్ లో ఉండాలి అని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకొని అయితే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి ఇప్పటికైనా. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు నిరుత్సాహపడద్దు, మేము మళ్ళీ టెట్ పెడతాం, నెక్స్ట్ ఇయర్ డిఎస్సి ఉంటదని కన్ఫామ్ గా వాళ్ళు ఇన్నిసార్లు చెప్తున్నారండి. నెక్స్ట్ ఇయర్ కాకపోయినా ఆ నెక్స్ట్ ఇయర్ అయినా సరే వాళ్ళు వేయాల్సిందే కదా వాళ్ళు ఒకసారి చెప్పారు అంటే, లేదంటే నెక్స్ట్ ఎలక్షన్ లో వాళ్ళకి ఏమవుతుంది అనేది వాళ్ళకి కూడా తెలుసండి. సో ఇవన్నీ మన వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు కూడా వేస్తారు. డిఎస్సి అనేది ఎంత ప్రభావం చూపిస్తుంది ఇంతకు ముందు ఎన్నికల్లో కూడా అందరికీ అర్థమైంది. కాబట్టి వాళ్ళైతే వెయ్యరు అనే ప్రసక్తి లేదు. ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటని తర్వాత సంగతి, డిఎస్సి వస్తుంది కదా, వేస్తారు కదా, సో అందులో మనం ఉండాలి. అప్పుడు మనం ఉండాలి అంటే ఇప్పటి నుంచి మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. నేను ముందే చెప్పాను, టాపర్లు, బంపర్లు, నియామక పత్రాలు అందిన రోజు ఇలాంటివన్నీ కూడా మన చెవిలో ఇంకా పడకూడదు. ఏవైతే ప్రిపరేషన్ వీడియోస్ ఉన్నాయో అవి మాత్రమే చూడాలి. ఏవైతే టైం టేబుల్ ఉందో అది మనకి మనం సెట్ చేసుకోవాలి. ఇన్ని రోజులకి నేను ఈ చాప్టర్ కంప్లీట్ చేయాలి, ఇన్ని రోజులకి ఈ టెక్స్ట్ బుక్ కంప్లీట్ అయిపోవాలి, ఇలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే నేను ఎప్పటికి కంప్లీట్ చేసుకోగలను. ఇదంతా కూడా ఎవరికి వాళ్ళు ఓన్ గా మీ సామర్థ్యాన్ని బట్టి మీరు వేసుకొని చేసుకోవాలండి. ఎవరో ఒక టైం టేబుల్ వేసి మీరు మూడుకి లేచుకోండి, నాలుగుకి లేచుకోండి అంటే అది కాదు. సో మీరు ఎంతకు లెగ్గలరు. కొంతమందికి ఈవినింగ్ టైంలో బాగా ఇంట్రెస్ట్ ఉంటది, అప్పుడు రెండు గంటల్లో నేర్చుకోవాల్సింది అరగంటలోనే నేర్చుకుంటారు. కొంతమందికి ఎర్లీ మార్నింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి నైట్ టైం చదువుతారు. ఇలా ఎవరెవరి ఇంట్రెస్ట్ ని బట్టి వాళ్ళు ఖచ్చితంగా రోజులో ఏదో ఒక టైంలో బుక్ తీసి ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఇప్పటి వరకు మీరు ఏదైతే చదివారో అది మర్చిపోకుండా ఉంటే చాలు, అది మర్చిపోకుండా ఉంటే చాలు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చాలా హార్డ్ వర్క్ చేసాము. నెక్స్ట్ టెట్ డిఎస్సికి సిలబస్ మార్చేసేంత ఏం లేదండి, ఖచ్చితంగా మారదు.
మనము కొత్త టెన్త్ చదవాల్సి ఉంటది అంతే, మిగతాదంతా సేమ్ అలానే ఉంటది, ఏ మార్పు ఉండదు. ఒకవేళ మారినా సబ్జెక్ట్ అనేది ఎక్కడికి పోదండి. సో మ్యాథ్స్ కావచ్చు, గ్రామర్ కావచ్చు, మెథడ్స్ కావచ్చు, ఇవేమి కూడా మనకి అన్యాయం చేసేసే సబ్జెక్టులు కాదు. అవి నేర్చుకోవడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. సో సిలబస్లు మారిపోయినా, టెక్స్ట్ బుక్లు మారిపోయినా, ఎన్ని మారిపోయినా మ్యాథ్స్ ఫార్ములాస్ అలానే ఉంటాయి, లెక్కలు అలానే ఉంటాయి. కొన్ని కొన్ని కొత్త టైప్స్ ఆఫ్ సమ్స్ అయితే యాడ్ అవుతాయి అంతే, అంతకు మించి ఇంకేం ఉండదు కదా. సో ఇది అందరూ అర్థం చేసుకొని ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా మనం నెక్స్ట్ డిఎస్సిలో నియామక పత్రాలు అందుకొని తీరాలి అని ఒక టార్గెట్ పెట్టుకొని దానికి అనుగుణంగా ఈసారి బార్డర్ లో ఉన్నాం, బార్డర్ లో కాదు టాప్ లో ఉండాలని చెప్పి టార్గెట్ పెట్టుకోండి. ఇప్పటి వరకు మనం జాబ్ వస్తే చాలని చదివాము, జాబ్ వస్తే సరిపోదు, టాప్ లో ఉండాలనే టార్గెట్ పెట్టుకోండి. ఖచ్చితంగా జాబ్ లో ఉంటాము, మనం మళ్ళీ ప్రయత్నిద్దాము. సో మీకోసం ఫ్రీగా క్లాసెస్ అందివ్వడానికి నేనున్నాను. టెట్ నోటిఫికేషన్ వచ్చే వరకు క్లాసెస్ అయితే ఎవ్రీ డే, నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సరే క్లాస్ అయితే ఆపకుండా కంటిన్యూ చేస్తున్నాను. అది మీ మీకు కూడా తెలుసు. ప్రతి సబ్జెక్ట్ ని కూడా maths, English grammar, English method, psychology అని చెప్పి ఒక ఆర్డర్ లో వెళ్తున్నాం అన్నమాట. చాలా మంది చెప్తున్నారు తెలుగు మెథడ్ చెప్పండి, సిక్స్త్ సైన్స్ చెప్పండి, అన్ని చెప్తానండి, కంగారు ఏం లేదు. వాళ్ళు నవంబర్ లో నోటిఫికేషన్ ఇస్తారా, ఎగ్జామ్ పెడతారనేది క్లారిటీ లేదు. ఈ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తారు. సో టెట్కి అయితే వాళ్ళు ఎక్కువ రోజులు ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు. మరి డిఎస్సికి ఎందుకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చి కంగారుగా పెట్టేశారో మనకు తెలియదు, కానీ టెట్కి అయితే టైం ఉంటుంది, మనం చదువుకుందాం, ఖచ్చితంగా మనం గెలుద్దాము. వెయ్యి అడుగుల దూరమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుందండి. అయ్యో వెయ్యి అడుగులు ఉన్నాయని చెప్పి మనం అక్కడే ఆగిపోతే అక్కడే ఉండిపోతాం. సో ఖచ్చితంగా మనము ఒక ఫస్ట్ స్టెప్ అనేది వెయ్యండి, ఒక బుక్ తీయండి, అది కంప్లీట్ చేయండి. మీకు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇక విషయాలన్నీ మర్చిపోండి. చెప్పాను కదా, మనం డిఎస్సి రాసాం అనే విషయం కూడా మనం మర్చిపోదాం. మనకి ఎంత స్కోర్ వచ్చింది, మనకి ఎందుకు రాలేదు, మనకంటే ముందు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఈరోజు నియామక పత్రాలు అయిందాయి, రేపు జాబ్ లో ఉంటారు, రేపు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, ఇవన్నీ మనకి ఎందుకండి? మనకి రాలేదు, అక్కడితో ఆగిపోదాము. నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచిద్దాం, ఓకేనా? సో ఇదన్నమాట. నేను మీ వాహిని, ఇది Tarak Vahini TET and D S C YouTube channel. ఇందులో ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించి అప్డేటెడ్ సిలబస్ తో, న్యూ టెక్స్ట్ బుక్స్ తో క్లాసెస్ అనేవి ఎవ్రీడే ఉంటాయి. వాటి మీద వీక్లీ టెస్ట్ అనేది aim for D S C Telegram group లో ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది సెవెన్ థర్టీ పిఎంకి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Aim for D S C Telegram group లో జాయిన్ అవ్వండి. ఫస్ట్ టెలిగ్రామ్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత టెలిగ్రామ్ లో ఎయిమ్ ఫర్ డిఎస్సి అని సెర్చ్ చేస్తే మన గ్రూప్ ఓపెన్ అవుతుందండి. అందులో జాయిన్ అని ఉంటే జాయిన్ అవ్వచ్చు. అది పబ్లిక్ గ్రూప్ అండి, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. లింకులు ఏం అవసరం లేదు, సెర్చ్ చేసి జాయిన్ అయిపోండి, ఓకేనా? ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళకి ఫోన్ బాగా యూజ్ చేయడం వచ్చిన వాళ్ళకి అడిగి తెలుసుకోండి, ఓకేనా? అలాగే ఇప్పటి వరకు మనం చాలా క్లాసెస్ అని చెప్పేశాము. ఆ క్లాసెస్ ఎలా చూడాలి అంటే, ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు, కింద మన డిపి ఉంది, Tarak Vahini TET and D S C పక్కన డిపి ఉంది. డిపి మీద క్లిక్ చేస్తే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కింద హోమ్, వీడియో, షార్ట్స్, ప్లేలిస్ట్ అని ఉంటది. ఆ ప్లేలిస్ట్ మీద క్లిక్ చేస్తే ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ సపరేట్ గా చేసిన వీడియోలన్నీ ఆ సబ్జెక్ట్ సంబంధించి ఒకే దగ్గర మీరు చూడొచ్చు. మొత్తం న్యూ సిలబస్, ప్రాబ్లం ఏం లేదు. అన్నీ చూసుకోండి, నోట్స్ రాసుకోండి. నోటిఫికేషన్ వచ్చే ముందే నోట్స్ రాసుకోవడానికి ట్రై చేయండి. వచ్చిన తర్వాత చదవడానికి, రివిజన్ చేయడానికి, ప్రాక్టీస్ చేయడానికి టైం సరిపోదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదన్నమాట. ఈరోజు చాలా బాధలో ఉన్నాము, మీరు, నేను, మన అందరం. ఈ బాధని దాటి మనం ముందుకెళ్ళాలి. మన కన్నీళ్ళని మనం దిగమింగుకొని దాన్ని పట్టుదలగా, మోటివేషన్ గా తీసుకొని మనం ముందుకు సాగిపోదాం. Okay friends, thank you, thank you for watching. Bye.